జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథంలోని చాప్టర్ 4 శ్రీమదాంధ్ర మహాభారతం కవిత్రయ రచన మరియు శ్రీమద్ సంస్కృత మహాభారతం వ్యాసముని రచితంలోని ధర్మాల గురించి మనం నేడు చెప్పుకుంటున్నాం. ఈరోజు ధృతరాష్ట్రుడు తనను తన వంశాన్ని శపిస్తుందో ఏమో అని ద్రౌపది యొక్క రోదనకు జడిసి ఆమెకు 3 వరాలు ఇస్తాడు. దానిని జీర్ణించుకోలేని దుర్యోధనుడు తండ్రితో గొడవ పడతాడు. ఆ యొక్క ఎపిసోడ్ ఈరోజు చూద్దాం మనం. అది ధృతరాష్ట్రుని రాజప్రాసాదము. అందు ధృతరాష్ట్రుడు అతని భార్య కలిసి సుభాసీనులై కూర్చున్నారు. అంటే గాంధారి మాత కూడా రాజుగారితో పక్క పక్కనే కూర్చుని ఉండగా దుర్యోధనుడు వారి జ్యేష్ఠ కుమారుడు వచ్చి మాట్లాడుతున్నాడు. తండ్రి, మాకు మా మేనమామ శకుని సహాయ సంపత్తులతో పాండవుల యొక్క సర్వ ఆస్తులను గెలుచుకున్నాము, పైగా వారిని కూడా మాకు దాసీలుగా చేసుకున్నాము. మీరు మహారాజు గనుక అధికారం ఉపయోగించి మమ్మలను సంప్రదించకుండా మేము గెలుచుకున్న ఆస్తి అంతటా కూడా ఆ పాండవులకు తిరిగి ఇచ్చేశారు. ఇది ఏమీ ధర్మంగా లేదు. మమ్మల్ని మీరు బాధ పెట్టారు. పూర్వము ఇంద్రుడితో బృహస్పతి అన్న మాటలు మీకు జ్ఞాపకం లేదా? ఏ విధంగా అయినా సరే శత్రువులను రాజు మట్టు పెట్టాలి, వారిని సంహరించాలి, లేకుంటే రాజుకు క్షేమము లేదు. నాకు పాండవులు శత్రువులు, వారిని మట్టు పెట్టడానికి నేను ప్రయత్నిస్తుంటే నువ్వు వారికి తిరిగి వరాలు ఇస్తున్నావు. ఇది ఏమి ధర్మము తండ్రి? మనము నేడు పాండవులకు ఎంతటి మేలు చేసినా కూడా వారు మనల్ని నమ్ముదురా? మనం పాండవులకి మిత్రులము అని వారు కానీ మన ప్రజలు కానీ అనుకుందురా? పామును తొక్కి తిరిగి ఆ పామును మెడలో వేసుకున్నట్ట ఎట్లా ఉంటుందో అట్లాగున ఈ పాండవులను ఈ జూదములో ఓడించి అవమానపరిచిన తరువాత తిరిగి వారికి వారి రాజ్యం ఇచ్చేసి వారిని దాస్యముక్తి మీరు చేశారు. వారు ఊరుకుందురా?
మనం వాళ్ళకి మిత్రులం అని ఎవరైనా నమ్ముతారా? కనీసం వారు నమ్ముతారా? ఇలా చేయటం ఏమి ధర్మంగా లేదు తండ్రి అని గట్టిగా అడుగుతున్నాడు దుర్యోధనుడు తండ్రితో. దుర్యోధన, నీకు రాబోయే కాలం గురించి ఆలోచించట తెలియదు. పాండవులు సామాన్యులు కారు. ఆ ద్రౌపది సామాన్య స్త్రీమూర్తి కాదు. ఆమె రోదన మనకు నష్టం వస్తుంది, నీవు తెలుసుకో అంటాడు ధృతరాష్ట్రుడు. తండ్రి, మనం వారిని యుద్ధంలో గెలవటం సాధ్యము కాదు. ప్రపంచ ఉత్తమ ధనుర్ధారి ఆ ఫల్గునుడు, అతడిని మనం గెలవలేము. అలాగే భీముడు కూడా ధనుర్విద్యలో గదా విద్యలో కానీ కత్తి యుద్ధంలో కానీ మహావీరుడు. దానికి తోడు అతనికి మల్ల యుద్ధం బాగుగా తెలియను. ఆ పైన ఉన్న నకుల సహదేవులు, వారికి ఉన్న మిత్ర రాజులు అందరినీ మనం లెక్కేసుకుంటే వారిని మనం సాధారణంగా గెలవగలమా? అందుకే వారిని జూదంలో ఓడించాను. నువ్వు తిరిగి వారికి జడిసి వారి రాజ్యం ఇచ్చేసావు. ఏం చేస్తుంది ద్రౌపది మనకి? ఎందుకు మనం జడవలసిన పని ఏమున్నది అంటాడు దుర్యోధనుడు తండ్రితో. నాయనా సుయోధన, నీకు పాండవుల గురించి తక్కువగా లెక్క వేయుట తెలియను. నీకు వారి శక్తి సామర్థ్యములు, వారికి ఉన్నటువంటి దైవ రక్షణ, శ్రీకృష్ణ బలరామ ఆశీస్సులు, ఇతర మిత్ర రాజులు వారికి ఉన్నారు. వారు తక్కువ కాదు, వారిని మనం గెలవలేము. నువ్వన్నమాట వాస్తవమే. పైగా ఆ ద్రౌపది మనల్ని శపించునేమో అని, మన వంశానికి హాని కలుగునేమోనని కూడా ఆలోచించి తిని. నేను చేసిన ఈ చర్య నీకు నీ వంశానికి అభివృద్ధి కొరకే చేశాను. మనం అలా చేయకపోతే మన పక్షం ఉన్నటువంటి భీష్మ, ద్రోణ, మహామంత్రి, విదురుడు అందరూ కూడా మనకు వ్యతిరేకం అవుతారు. అప్పుడు మనకి కష్టకాలం వస్తుంది. అందుకనే ఆమె రోదన విని వారికి తిరిగి వారి రాజ్యం ఇచ్చేశాను. ఇప్పుడు నీకేమి తక్కువైందని? నీకు సువిశాల సామ్రాజ్యం ఉన్నది కదా, ఏలుకొనుము. ఎందుకు వారికి ఇచ్చిన చిన్న సామ్రాజ్యం గురించి ఆలోచిస్తావు? తండ్రి, మీరు చెప్పు మాటలతో నేను శాంతించలేను. నాకు రాత్రి పగళ్ళు నిద్ర పట్టట్లేదు. ఆ పాండవులను ఎట్లాగైనా మట్టు పెట్టాలి, లేదంటే రాజ్యం నుంచి బయటికి బహిష్కరణ చేయాలి. అంతేగాని నాకు నిద్ర పట్టదు. కనుక నాది ఒక కోరిక ఉన్నది, కనీసం ఈ కోరిక అయినను తీర్చుము అని అంటాడు దుర్యోధనుడు తన తండ్రి ధృతరాష్ట్రుడితో. ఆంధ్ర మహాభారతంలో చూస్తే ఒక విధంగా ఉన్నది. ఇక్కడ చిన్న విషయాన్ని నన్నయ్య మాచ్యుల వారు విడిచిపెట్టేశారు. సంస్కృత మహాభారతంలో చూస్తే పునః జ్యోత క్రీడకు పిలుస్తాడు ధృతరాష్ట్రుడు. దానికి కారణం దుర్యోధనుడే. అయితే పునఃజ్యోత క్రీడకు ధృతరాష్ట్రునికి ఇష్టము ఉండదు అన్నట్లుగా వ్యాసమునింద్రుల వారు రాశారు. అలాగే పునఃజ్యోత క్రీడకు పిలిచి పాండవులను మోసంతో ఓడించి వారిని రాజ్యభ్రష్టులను చేయాలి అనే ఆలోచనతో ఉన్నటువంటి దుర్యోధనుడిని తీవ్రంగా మందలిస్తుంది తల్లి గాంధారి. ఒక దశలో ఈ దుష్ట దుర్యోధనుడిని రాజ్యం నుంచి వెడలగొట్టండి, ఉన్న కొడుకులైనా సుఖంగా ఉంటారు, వంశమైనా కాపాడబడుతుంది అని గట్టిగా చెబుతుంది గాంధారి భర్తకు కూడా. దాన్ని కూడా నన్నయ్య మాచ్యులు విడిచిపెట్టేశారు ఆంధ్రంలో. అదే వ్యాసమునుల వారు మాత్రం ఈ విషయాలన్నీ కూలంకషంగా వ్రాశారు. పునఃజ్యోత క్రీడకు పాండవులను మళ్ళీ ఆహ్వానించాలి అంటూ దుర్యోధనుడు తన తండ్రికి విన్నపం చేస్తాడు. అతను విన్నా వినకపోయినా గట్టిగా వాదిస్తాడు. ఆంధ్ర మహాభారతం ప్రకారము కుమారుడి యొక్క ప్రార్థనకు తల ఒగ్గి పిలిపిస్తాను అనే సూచనలు చేస్తాడు రాజు. అయితే ఇది ఆంధ్ర మహాభారతం ప్రకారమే ఉన్నది. సంస్కృత మహాభారతంలో తండ్రికి ఇష్టం ఉండదు, కానీ కొన్ని కారణాల వల్ల ఒప్పుకుంటాడు. తల్లి కూడా విభేదిస్తుంది అని రాశాడు నన్నయ్య, రాశారు వ్యాసమునీంద్ర వారు. నన్నయ్య ఈ విషయాలను విడిచిపెట్టేశారు. ఆ విషయం తర్వాత ఎపిసోడ్లో చూద్దాం. జై శ్రీమన్నారాయణ.